ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. ఇర్మియా గ్రంథం ముప్పదవ అధ్యాయము పదిహేడు వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుని బిడ్డలైన వారికి ఆరోగ్యము మళ్ళీ చేకూరుస్తానని, వారి గాయాలను పూర్తిగా నయము చేస్తాననేది దేవుడు మనకిస్తున్న అద్భుతమైన వాగ్దానము. ప్రియులారా, మన ప్రేమగల దేవుడు ఈ రాత్రి మనలను స్వస్థపరచుటకు సిద్ధముగా ఉన్నాడు. ఆయనొక్కడే అందరినీ స్వస్థపరిచే దేవుడు. మన అనుదిన జీవితంలో దేవుని వాక్యమే మనకు స్వస్థత మరియు పునరుద్ధరణిచ్చే ఒక గొప్ప ఔషధము. మిమ్మల్ని దేవుడు సంపూర్ణముగా స్వస్థపరచాలని కోరుకొనుచున్నాడు. మీ వ్యాధులు ఎటువంటివైనను సరే, అవి మరణకరమైనను సరే, వాటిని స్వస్థపరచదనని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. అవును ప్రియులారా, దేవుడు వాగ్దానము చేసినట్లయితే నిశ్చయముగా దానిని నెరవేరుస్తాడు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఎటువంటి అవసరతలలో ఉన్నను సరే పునరుద్ధరించే దేవుని వైపు చూడండి. ఆయన ఎంతో కనికరము గలవాడును మరియు కృపగల దేవుడై ఉన్నందున ఆయన మీ వ్యాధులను తప్పకుండా స్వస్థపరుస్తాడు. దేవుడు ఎంతో జాలియు కనికరమును గలవాడు. ప్రియులారా, యోబు చరిత్ర మనసును కదిలించే కథ. అతడు ఎంతో దుఃఖమును కన్నీటి లోయలను ఎదుర్కొన్నాడు. యోబు అటువంటి పరిస్థితిలోనూ యథార్థవంతుడై ఉన్నాడు అని దేవుని వాక్యము మనకు సెలవిచ్చినది. అనేక సమయములలో యథార్థవంతుడు ఎందుకు శ్రమను అనుభవించున్నాడు అని అడిగెదము. ఆ ప్రశ్నకు యోబు జీవితమే సమాధానము.
ప్రియులారా, యోబు చరిత్ర ఒక కట్టుకథ కాదు, వాస్తవముగా జరిగినది. దేవుడు ఒక మానవుని యొక్క శారీరక శ్రమలను తొలగించి ఆశీర్వదించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మిమ్మల్ని నిశ్చయముగా ఆశీర్వదించి మీ కన్నిటిని తుడిచి యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అని సెలవిచ్చిన ప్రకారము ఆయన మీ ప్రతి హృదయ వాంఛలను తీర్చి మీ జీవితంలో అద్భుతములను జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు అన్న వచనము ప్రకారము మీ సొంతము అన్న ఈ వచనమును మీ సొంతము చేసుకొనండి. ఈ రాత్రి మీ నష్టాలను మరి వ్యాధులను బట్టి దిగులు పడకండి. ఒక గొప్ప పునరుద్ధరణ మీ కొరకు వేచి ఉన్నది. సమృద్ధిగా ఆశీర్వాదము పొందడానికి మీ హృదయాన్ని దేవుని వాక్యములో స్థిరపరచుకోండి. దేవుడు మీ జీవితములో అద్భుతములను జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ దేహమును అనారోగ్యము అక్రమముగా ఆక్రమించుకొని ఉన్నదా? ఒకవేళ డాక్టర్లు మీ యొక్క వ్యాధి నిమిత్తము మిమ్మల్ని చేయి విడిచిపెట్టి ఉండవచ్చును. మీ జీవితంలో ఉన్న వ్యాధి వలన మీరు నిరీక్షణను కోల్పోయి ఉండవచ్చును. అయితే రెండు వేల సంవత్సరముల క్రితము ప్రభువైన యేసు క్రీస్తు మన రోగములన్నిటినీ సిలువపై భరించెనని దేవుని వాక్యము సెలవిచ్చినది. ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఈ సత్యమునందు విశ్వసించి ఈ రాత్రే స్వస్థతను పొందుకొనండి. మీ జీవితకాలమంతయు ఆరోగ్యముగా ఉండి ఆయన అనుగ్రహించు దైవికమైన స్వస్థతను ఆనందించండి. ఏ సహోదరి సహోదరుడా, ఒకవేళ సాతాను మీ ఆరోగ్యము నాశనము చేయగా భయపడవద్దు. ఎందుకంటే ఆయన సెలవిచ్చిన ప్రకారము ఆయన తిరిగి నీకు ఆరోగ్యమును ఇవ్వబోచున్నాడు. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించి ఉన్నాను అని సెలవిచ్చిన ప్రకారము కోల్పోయిన ఆరోగ్యము కొరకు ప్రభు దగ్గరికి వద్దాం. ప్రభు రెక్కల కింద ఉన్నవారికి ఆరోగ్యమని మలాకి ప్రవక్త సెలవిచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. అనగా సిలువ వేయబడిన క్రీస్తు మాత్రమే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీకు నాకు మనందరికీ ఆరోగ్యముని కలుగజేయవాడు. సిలువలో ఆయన పొందిన గాయముల ద్వారా అనగా ఆయన రక్తము ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నదని పరిశుద్ధ లేఖన భాగములో యెషయా ప్రవక్త చెప్పి ఉన్నట్లుగా మనము గమనించగలము. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, అతడు మన రోగములను భరించెను అని సెలవిచ్చిన ప్రకారము అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆయన రక్తము ద్వారా సంపూర్ణమైన ఆరోగ్యము పొందుకోవడానికి ఆత్మదేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు తన కృపను సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించి ఆయన కృపలో సంరక్షించి కాపాడునుగాక. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటకి రాత్రి అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి స్వస్థతను గూర్చి ఈ అద్భుతమైన సత్యమును మాకు బోధించినందుకే నీకే స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మా రోగములన్నిటినీ సిలువపై భరించినందుకే నీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఎంతో కాలము నుండి మేము వ్యాధుల చేత బాధపడుచున్నాం. నీ గాయముల ద్వారా మాకు స్వస్థతను ఈ రాత్రి దయచేయము. అయ్యా, మా పాపముల వలన కలిగిన వ్యాధి అయినట్లయితే మా పాపములను నీ రక్తము ద్వారా కడిగి శుద్ధీకరించుము. దేవ, మాకు ఆరోగ్యమును కలుగజేసి మా గాయములన్నిటినీ మాన్పి మాకు వ్యతిరేకముగా వచ్చుచున్న ప్రతి అనారోగ్యపు ఆయుధమును యేసు నామములో పారద్రోలుము. అయ్యా, ఈ రాత్రి మరణకరమైన వ్యాధుల నుండి మాకు దైవికమైన స్వస్థతను అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడమకు గాని తొట్టిల్లకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను, వారి పరిచర్యను ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతములో మీ రక్షణ సువార్త ఆ బిడ్డల ద్వారా అందించబడి అనేకులను అయా మీ సిలువ చెంతకు చేర్చే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి స్వంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఆసక్తి కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము ఆసక్తి కలిగి వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతిదినము వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. వాటన్నిటినీ ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి ప్రతి ప్రార్థనకి మీరు జవాబును ఈ రాత్రి దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచములో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.